దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున చేరిన మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు గత దినం ఆయన జయ ప్రవేశంలో యెరూషలేమునకు వెళ్ళి అక్కడ కార్యాలు జరిగించి తిరిగి మరలా ఆయన బేతనీకి వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. బేతనీలో మరి ప్రభువారు ఆ రాత్రి అక్కడ బస చేశారు. ఉదయాన ఆయన ఆయన శిష్యులతో కలిసి మరలా యెరూషలేమునకు ఆయన బయలుదేరుతున్నట్టుగా చూస్తున్నాం. గమనించండి, యోహాను మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని చదువుకుందాం. ఉదయమందు పట్టణమునకు మరలా వెలుచుండగా ఆయన ఆకలి కొనెను. అప్పుడు త్రోవ ప్రక్క ఉన్న ఒక అంజూరపు చెట్టును చూసి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. కనుక దాన్ని చూసి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయెను. క్రీస్తుని దేవుని బిడ్డలారా గమనించండి, ఈ దినం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఫలించని అంజూరపు చెట్టును శపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. గత దినము జయ ప్రవేశంలో యేసయ్య యెరూషలేము వెళ్ళాడు. అక్కడ కార్యం జరిగించి తిరిగి మరలా బేతనీకి వచ్చాడు. బేతనీకి వచ్చిన తర్వాత ఆయన ఆ రాత్రి బేతనీలో మరియా మార్త లాజరు గృహంలో ఉండి ఆయన మరలా ఉదయాన్న తన శిష్యులతో యెరూషలేమునకు వెళుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చే ఎందుకంటే లేఖనం నెరవేరాలి కనుక లేఖనము నెరవేరినట్లుగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యెరూషలేము వెళ్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకంటే అంటాడు, ఇదిగో యెరూషలేమునకు వెళుతున్నాము, అక్కడ మనిషి కుమారుడు ప్రధాన యాజకులు శాస్త్రులకు అప్పగించబడని చెప్పిన మాట ప్రకారం ప్రభువారు యెరూషలేముకు వెళుతూ ఆయన అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చాడు. అంజూరపు చెట్టును చూసినప్పుడు, తేరిపార చూసినప్పుడు అంజూరపు చెట్టు ఫలాలు లేనట్లుగా దేవుని బిడ్డకు జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ అంజూరపు చెట్టు త్రోవ ప్రక్క ఉంది, అంటే క్రమములు లేదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే అది క్రమములు లేదు కనుక అంజూరపు చెట్టు శపించబడినట్లుగా చూస్తున్నాం. రెండవ ప్రాముఖ్య మూడవ ప్రాముఖ్యమైన విషయం గమనించండి. ప్రభు వారు అంజూరపు చెట్టును చూసినప్పుడు, దాని యొద్దకు వచ్చినప్పుడు అది ఫలించలేదు, కాయలు లేవని చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా, ఈ అంజూరపు చెట్టు మనందరికీ మానవాళికి గుర్తుగా ఉన్నట్టుగా చూస్తున్నాం. కనుక అది మామూలుగా రెండు కాపులు నెలకు సంవత్సరానికి రెండు కాపులు కాస్తుంది. కానీ ఇక్కడ ఈ అంజూరపు చెట్టు మానవ జాతికి గుర్తుగా ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈరోజు నీవు నేను కూడా అంజూరపు చెట్టులాగా ఉన్నామేమో, ఫలించకుండా ఉన్నామేమో దేవుని బిడ్డలారా మనకు జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే అంజూరపు చెట్టు యూదా జనాంగానికి గుర్తుగా ఉన్నట్లుగా, ఇశ్రాయేల్ జనాంగానికి గుర్తుగా ఉన్నట్లుగా దేవుడు విషయాన్ని తెలియజేస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువారు అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు ఏమాత్రం కూడా అక్కడ మరి ఫలాలు లేవు. అందుకే ఆ చెట్టు శపించబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి విషయం, ప్రభువారు ఆకలి కొన్నాడు. ఆకలి కొని చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ అది త్రోవ ప్రక్క ఉన్నది, క్రమంలో లేదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం, ఆ చెట్టు ఫలాలు ఉన్నాయేమోనని ప్రభు చూసినప్పుడు ఫలాలు లేవు అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనము ఫలించాలని, ఫలభరితంగా ఉండాలని, ప్రభు యొక్క సాన్నిధ్యంలో మనం ఫలించాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువారు ఎంతో ఆప్యాయతతో ఆ చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఫలాలు లేవు. అందువలన అది శపించబడినట్టుగా చూస్తున్నాం. ఈరోజు నీవు నేను కూడా ప్రభువులో జీవిస్తున్నప్పుడు, దేవుడు మనం పరిశీలించినప్పుడు, పరీక్షించినప్పుడు, పరిశోధించినప్పుడు మనలో ఫలాలు లేకపోతే మనం శపించబడతామేమో అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఈ పరిశుద్ధ వారంలో, ప్యాషన్ వీక్ అంటారు, ఈ పరిశుద్ధ వారములో జయప్రవేశం అయిపోయిన తర్వాత మొట్టమొదటి శ్రేష్టమైన ధన్యత ఏంటంటే, అంజూరపు చెట్టు దగ్గర ప్రభువారు ఆ చెట్టును మరి శపించుట గల కారణం ఏంటంటే, ప్రతి మానవుడు కూడా చెట్టులాగా, అంజూరపు చెట్టులాగా ఫలించకుండా ఉన్నామేమో జ్ఞాపకం చేసుకొని మనం ఫలించాలని, మనము ఫలభరితంగా ఉండాలని, ఫలించే చెట్టులాగా ఉండాలని, ఫలించే దేవుని బిడ్డగా ఉండాలని, ఫలించే దేవుని యొక్క శ్రేష్టమైన ఆయన కృపావరాలు పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, అందుకనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ దినం అంజూరపు చెట్టును శపించినట్లుగా చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా, నీవు నేను కూడా క్రీస్తులో శపించబడకుండా ఉండాలి అంటే ఫలించాలి. ఫలించాలంటే ఏం చేయాలి? క్రీస్తులో నమ్మకంగా ఉండాలి. ప్రభువులో మనం నమ్మకంగా ఉంటే మనం ఫలించగలమని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమ పరచబడని లేఖను చూస్తున్నా. కనుక మనం ఫలించాలి. ఫలించని ప్రతి చెట్టు నరికి వేయబడుతుంది. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఫలించాలని, ఫలభరితంగా ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, దీవిస్తున్నాడు. ఆయన నిన్ను నన్ను ప్రేమతో ఆదరిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనము ఫలించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే జీవవృక్షము నెల నెలకు అది ఫలిస్తుంది. ఆ పన్నెండు కాపులు కాస్తున్నట్టుగా చూస్తున్నాం. ఆ జీవవృక్షము ఎవరో కాదు, మనమే. మనం ఫలించాలని, ఫలభరితంగా ఉండాలని ప్రకటన గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయంలో భక్తులు తెలియజేస్తున్నారు. కనుక దేవుని బిడ్డలారా, ఉదయకాలమున మనము ఫలించే ద్రాక్షవల్లిగా ఉండాలని, ఫలించే చెట్టుగా ఉండాలని, ఫలించే కొమ్మలాగా ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున ప్రభుతో ప్రతిదినము అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు మనం ముందుకు సాగాలని, దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో బహుగా ఫలించుటకు దేవుడు నిన్ను నన్ను సాధనముగా, పనిముట్టుగా వాడుకొని ఈ శిలువ శ్రమల పర్వకాలములో, ఉపవాస వ్రతదినాలలో దేవుడు దీవించున్నట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనందరికీ తోడైండుగా.